హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. చూస్తాం ఈరోజు యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొస్తున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి. ఓకే, సో మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు యూనివర్స్? చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇచ్చేయండి. వారి పర్సన్ వారి గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు, థర్డ్ పర్సన్తో వారి జీవితం ఎలా ఉంది, మా పర్సన్ గురించి అసలు వారు ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తనకు ఎవరు రైట్ పర్సన్ అనుకుంటున్నారు, థర్డ్ పర్సనా మా వ్యూయర్సా, అసలు ఏంటి వారి జీవితం అనేది తెలియజేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫ్రెండ్స్ are family మెంబర్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోద్దండి, ఓకేనా? మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది అండ్ ఈ మెసేజెస్ ఇంకా ఎవరికైనా చేరవచ్చు కూడా. ఓకే, కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దు అనమాట. యూనివర్స్ ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొస్తున్నారు? Ten of Pentacles, super. Six of Cups, Nine of Wands, wow super. Eight of Wands, Strength, Ace of Wands, Nine of Pentacles, Page of Cups, Three of Pentacles, Knight of Cups, wow super అసలు. Knight of Swords. ఈరోజు మాత్రం ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, కార్డ్ అయితే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట మీ Okay, Four of Swords, Nine of Pentacles. Okay, వీటికి మనం క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాం. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు పడుకునే ముందు మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు అని చెప్పచ్చండి. తన లేట్ నైట్ థాట్స్, నిద్రపోయే ముందు, తను నిన్న కూడా కావచ్చు, నిద్రపోయే ముందు అసలు మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి అని కూడా తను అనుకుంటా ఉన్నారండి.
కొంతమందికి ఆల్రెడీ మెసేజ్ అయినా రావచ్చు, ఈ పర్సన్ దగ్గర నుంచి వచ్చేసి కూడా ఉంటుంది. అండ్ కొంతమంది ఈ పర్సన్ స్టేటస్ పరంగా కనిపించడం కానీ, రియల్గా మీకు కనిపించడం కానీ, లేదా కొంతమందికి ఎయిట్ అవర్స్ లోపల అండ్ ఎయిట్ డేస్ లోపల తప్పకుండా ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ తప్పకుండా వస్తుంది. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకు కాల్ చేయాలి అనుకుంటున్నారో ఇప్పుడు నేను చెప్తానన్నమాట. ఇక్కడ మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీ దగ్గర ఇప్పుడు మీకు మనీ ఫ్లో చాలా బాగుందండి, కానీ మీరు ఈ పర్సన్కి ఇప్పుడు చేసేయడం లేదనమాట. కాబట్టి ఇంకా తనకి మీ మీద పొసెసివ్నెస్ అనేది వస్తుంది. Okay, one message. ఇంకొకటి ఏంటిది అంటే మీరు తన కంటికి ఎలాగంటే ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తూ ఉన్నారు, మీకు మనీ ఫ్లో బాగుంది, మీరు చాలా అందంగా తయారవుతున్నారు, మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి ఇంకా తను మాత్రం హ్యాపీగా లేరు కదా. మీ లైఫ్లో అన్ని సంతోషాలు అన్నీ ఉన్నాయి, తన లైఫ్లో ఎలాంటి హ్యాపీనెస్ అనేది లేదు మీ పర్సన్ లైఫ్లో. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. మీరు తనని ఆ విధంగా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ఏదో ఒక విషయంగా అయితే తను బాధపడుతున్నారండి. అండ్ కొంతమంది అయితే ఇది మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించిన కార్డ్ అనమాట. ఈ పర్సన్ ఇంకా ఎప్పటికీ రారు, ఈ పర్సన్ ఎప్పుడు మోసం చేస్తూనే ఉంటారు అనేది మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. కాబట్టి మీరు హీల్ అవుతున్నారనమాట, హర్మిట్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారు. ఆ టైంలో మీరు ఎప్పుడైతే హీల్ అవుతారో, ఎప్పుడైతే ప్రాక్టికల్ పర్సన్ లాగా చేంజ్ అవుతారో, ప్రతిసారి ఈ పర్సన్ కరెక్ట్గా ఆ టైంలోనే వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇది ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజం అనమాట. మీరు ఎప్పుడైతే ఏ పర్సన్ని మర్చిపోదాము, ఇంకా వీరు వద్దు, ఇంకా వీరికి మీకు కుదరదు అనేసి మీరు ఎప్పుడైతే ఫిక్స్ అయిపోతారో ఆ టైంలోనే కరెక్ట్గా ఆ టైంలోనే ఈ పర్సన్ కాల్ చేయడము, మీ మీద ప్రేమ ఉన్నట్టుగా తను మెసేజ్ చేయడము, ఏదో ఒక విధంగా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారనమాట ఈ పర్సన్. దాని వలన మీరు ఇంకా స్టక్ అయిపోతున్నారు. ఏ రిలేషన్లో ఉండాలా, మూవ్ ఆన్ అవ్వాలా, అసలు మీకు ఏం అర్థం కావడం లేదనమాట. ఓకే, ఇక్కడ మీరు స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకొని ఉన్నారు. ఇంకా ఈ పర్సన్ మీకు ఎప్పుడు కాల్ చేయరు, మెసేజ్ చేయరు అనేసి స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్న తర్వాత ఇక్కడ మీరు హెర్మిట్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారనమాట. మీతో మీరు టైం స్పెండ్ చేసుకుంటున్నారు. అండ్ ఇంకా మీ కెరీర్ గురించి ఆలోచించడం అనమాట. సక్సెస్ని ఎలా అందుకోవాలి, మీ ఫ్యూచర్ ఏంటిది అనేది మీరు ఆలోచించుకునే టైంలోనే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావడము, మిమ్మల్ని మళ్ళీ డిస్టర్బ్ చేయడం జరుగుతుందండి. ఓకే, తప్పకుండా ఈ పర్సన్ అయితే మీకు కాల్ చేయబోతున్నారండి. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారనమాట. ఇక్కడ మళ్ళీ ఈ కార్డ్ వచ్చేసింది. సో త్రీ కార్డ్స్ చూడండి ఎలా వచ్చాయో.
ఈ పర్సన్ తప్పకుండా మీ లైఫ్లోకి రాబోతున్నారండి. మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో రీయూనియన్ అవుతుంది. మీరేమో ఇంకా ఈ అన్వాంటెడ్ థింగ్స్ అవన్నీ కట్ చేసుకొని ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని మీరు ఆలోచించుకునే టైంలోనే ఈ పర్సన్ ఎంటర్ అవ్వడం జరగబోతుందన్నమాట. మీరు చాలా ఎమోషనల్ బ్యాగేజ్ అంతా మోసుకొని మీరు ఇంకా ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోతున్నారండి. కానీ ఈ పర్సన్ ఏమో మళ్ళీ మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీకు మనీ ఫ్లో అయితే చాలా బాగుందండి. మీ కెరియర్ పరంగా మీ ఫ్యామిలీలో మీరు చాలా హ్యాపీగా ఉంటున్నారు. మీ ఫ్యామిలీలో ఒక న్యూ పర్సన్ వచ్చారు. కొంతమంది మీ ఫ్యామిలీలో కొంతమందికి అయితే కన్సీవ్ కూడా అవ్వచ్చు. అండ్ కొంతమంది మాత్రం ఒక న్యూ బేబీ మీ లైఫ్లోకి రావడము, కొంతమందికి ఏమో న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, వారితో మీకు మ్యారేజ్ ప్రపోజల్స్ రావడము, మీకు కూడా ఇంకా ఇలాంటి పర్సన్ గురించి వెయిట్ చేయడం కంటే ఈ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయడమే బెటర్ అనే ఉద్దేశానికి మీరు వచ్చేసారనమాట. మీరు ఈ విధంగా ఆలోచిస్తున్నారు కదా, మీ గురించి మీరు ఆలోచించుకోవడం, ఆ విషయాలు మీ పర్సన్కి టెలిపతిక్ మెసేజ్ ద్వారా తనకి చేరుతుందండి. ఇంకా తనని మీరు మర్చిపోతారు తప్పకుండా. మీ మీద తనకి చాలా ఫ్యాషన్ అయితే ఉంది కదా, కాబట్టి మీరు తనని మర్చిపోతే ఎలాగా, కాబట్టి తను మళ్ళీ మీ లైఫ్లో రావడము, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ ఎవరో కాదు, మీ పాస్ట్ పర్సన్ అనమాట. మళ్ళీ మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. ఓకేనా? ఈ పర్సన్ మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ కావచ్చు. కొంతమందికి అయితే మీరు కొంతమంది ఫ్రెండ్షిప్ పరంగానే చూస్తున్నారు. మీ ఫ్రెండ్ గురించి అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో మేల్ కానీ ఫీమేల్ కానీ వారితో మీకు రీయూనియన్ అవ్వడం జరగబోతుందండి. అండ్ కిడ్స్ పరంగా కూడా చూస్తున్నారు. వేరే వారు కెరియర్ పరంగా అబ్రాడ్కి వెళ్ళడం కానీ అక్కడ సెటిల్ అయిపోయి ఉంటారు. మీరు కలవక చాలా సంవత్సరాలు అయిపోతుంది అనుకుంటే కొంతమందికి సిక్స్ కొంతమందికి సిక్స్ ఇయర్స్ టూ ఇయర్స్ అలా కూడా కావచ్చు. మళ్ళీ మీరు ఇద్దరు కలుసుకోబోతున్నారండి. ఓకే, అండ్ ఇక్కడ తను ఏదో గిల్టీ భావం అనేది ఉందండి మీ పర్సన్ మనసులో. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని ఏదో బాధ పెట్టాను అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. మీ పరంగా తను ఏదైతే తప్పు చేశారో సో తను ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. కొంచెం ఇంకా తను తప్పు చేశారు కదా, తను తప్పు చేశారు కదా, మీ ముందు తను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తన మనసులో అయితే తను ఫీల్ అవుతున్నారండి. తను ఒక తప్పుడు వ్యక్తి అని కావచ్చు, తప్పుడుగా ఆలోచిస్తున్నారని కావచ్చు. ఓకే, అండ్ ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి ఈ పర్సన్ మళ్ళీ మీకు కమ్యూనికేట్ చేయాలి, మీతో మాట్లాడాలి, ఒక్కసారైనా మీతో మాట్లాడాలి అనే ఉద్దేశంగా అనమాట. తనకి మళ్ళీ మీ వాయిస్ అంటే తనకి వినాలి అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. పూర్తిగా మీరు ఇంకా ఈ పర్సన్ని మర్చిపోయే సిచ్యువేషన్కి మీరు ఇంకా లాస్ట్ స్టేజ్కి మీరు వచ్చేసారు కాబట్టి ఆ విషయం తనకు అర్థమై మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది.
Eight hours and eight days లోపల తను మీకు కాల్ మెసేజ్ చేయడం జరగబోతుందన్నమాట. అండ్ ఈ పర్సన్ ఇక్కడ గిల్టీగా ఫీల్ అవుతున్నారు కదా, కాబట్టి కొంచెం స్ట్రెంత్ అవుతూ ఉన్నారండి. తనకు అంత ధైర్యం అయితే ఉండదు మీ పర్సన్కి. తనకు వేరే విషయంలో ఏ పర్సన్కి ధైర్యం ఉంటుందండి, కానీ మీ పరంగా తనకు ధైర్యం అనేది ఉండదన్నమాట. సో ఇక్కడ స్ట్రెంత్ అవుతున్నారనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి తను స్ట్రెంత్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ ఆల్రెడీ మిమ్మల్ని ఏదో ఒక విషయంగా బాధ పెట్టేసి ఉన్నారు. ఇక్కడ థర్డ్ పర్సన్ కార్డ్ అయితే ఏమీ రాలేదు కాబట్టి థర్డ్ పర్సన్ కావచ్చు, ఫ్యామిలీ కూడా కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కొంచెం గిల్టీనెస్ అనేది ఉందన్నమాట. తనే కావాలని తన ముందు ఆప్షన్స్ ఉండడం వల్లనే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అనే మెసేజ్ అయితే వస్తుందండి. ఇంకా మీతో తనకు ఎంజాయ్మెంట్ అయిపోయింది కాబట్టి థర్డ్ పర్సన్ మళ్ళీ కొత్త వారు తనకి పరిచయం అయ్యారు. సో అప్పుడు మిమ్మల్ని వదిలేసి థర్డ్ ఇక్కడ ఆప్షన్స్ ఉన్నారు కదా, వారిని తను ఎంచుకొని ఇక్కడ ఎంజాయ్ చేయడం జరిగిందనమాట. కాబట్టి ఇంకా ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా ఫీల్ అనేది తనకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు స్ట్రెంగ్త్ తెచ్చుకొని మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఇద్దరికి తప్పకుండా రీయూనియన్ అవుతుంది. అండ్ ఇక్కడ ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి మీరు. మీకు మనీ ఫ్లో చాలా బాగుంది. ఈ పర్సన్కి ఫ్యాషన్ అనేది ఉంటుందండి, అట్రాక్షన్ అనమాట. ఎవరైనా అందంగా కనిపిస్తే చాలు ఊరికనే పడిపోతారనమాట వారికి. ఇంకా వారి వెంబడ పరిగెడతా ఉంటారనమాట. వారిని ఎలాగైనా సరే వారి మాటలో తను పడేస్తారు కూడా. అంత ఎంగేజ్ పర్సన్, అంత చలాకీ పర్సన్ కూడా వీరు. మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. అండ్ మిమ్మల్ని మళ్ళీ తన మాటల గారడిలో మిమ్మల్ని ఎలా పడేయాలి అని తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తున్నారు. అండ్ ఇప్పుడు మిమ్మల్ని ఏ పర్సన్ అట్రాక్ట్ అవుతున్నారండి. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, మనీ ఫ్లో బాగుంది, మీరు చాలా హ్యాపీగా ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి ఎలాగా అన్నట్టుగా ఆలోచిస్తున్నారు రైట్ టైం కోసం తను. ఓకే, ఇక్కడ తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. వారి friends or family and girl friend కానీ అలాగనమాట. ఫీమేల్ పర్సన్తో తను డిస్కషన్ చేస్తూ ఉన్నారు అనే విధంగా అయితే మెసేజ్ వస్తుంది. అండ్ ఈ పర్సన్ కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో వస్తున్నారు ఈ పర్సన్. అండ్ మీ పరంగా తను ఏదో తప్పు చేసిన భావం తనలో ఉంది అని చెప్పాను కదా. సో ఆ పరంగా తను మీ మిమ్మల్ని అపాలజీ అడగాలి అని కూడా తను అనుకుంటా ఉన్నారనమాట. తను ఏం మాట్లాడతారంటే తన లైఫ్ పార్ట్నర్గా మిమ్మల్ని చేసుకోవాలి, ఇంకా నేను అనవసరంగా ఎక్కువ మిమ్మల్ని బాధ పెట్టేశాను, వేరే వారి వలన మిమ్మల్ని బాధ పెట్టాను, ఇప్పుడు అయింది ఏదో అయింది, కలిసి ఉందాము అనే విధంగా తను మాట్లాడే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, సేమ్ ఈ పర్సన్ కూడా మీతో మళ్ళీ రిలేషన్లోకి ఉండాలి, మీతో రిలేషన్లో ఉంటే వారికి ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉంటుంది, మీతో రిలేషన్లో ఉండడం వలన మీకు ఇప్పుడు మీకు మనీ ఫ్లో బాగుంది కాబట్టి అలాగనమాట. ఇప్పుడు మీరు మంచి హై పొజిషన్లో ఉండొచ్చు, మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వారనమాట. కాబట్టి మీతో కొన్ని రోజులు రిలేషన్లో ఉన్నా కూడా మీతో పాటు తను ఉంటే తనకు కూడా ఒక నేమ్ అండ్ ఫేమ్ అనేది ఉంటుంది అనే విధంగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. అండ్ ఈ పర్సన్ చాలా ఫ్యాషన్తో వస్తున్నారండి. వారు అనుకున్న లైఫ్ పార్ట్నర్లో ఉన్న లక్షణాలన్నీ మీలో ఉన్నాయన్నమాట. అవి తనకు బాగా నచ్చుతుంది. అండ్ తను ఎలాంటి వారిని అయితే ప్రతి ఒక్కరు అనుకుంటారు కదా, లైఫ్ పార్ట్నర్ ఇలా ఉండాలి, ఇలాంటి క్వాలిటీస్ ఉండాలి అనే విధంగా. సో అలాంటి క్వాలిటీస్ మీ పర్సన్ మీలో కనిపిస్తున్నాయి అన్నమాట మీ పర్సన్కి. కాబట్టి తను రావడం జరగబోతుంది. ఈ పర్సన్ వారి లైఫ్లో ఎవరు లేరు అని మీరు అనుకోవద్దు. ఈ పర్సన్స్ లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీరు కాకుండా వారి లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. కానీ ఆప్షన్స్లలో ఈ పర్సన్కి ఎవరు ఎవరు కూడా తనకి నచ్చడం లేదనమాట. కాబట్టి తన మనసు అనేది మీ వైపే అట్రాక్ట్ చేస్తుంది. ఓకే, మళ్ళీ మీకు కాల్ చేయడం జరగబోతుంది. అండ్ ఈ పర్సన్ మీ డీపీ చెక్ చేస్తూ ఉండడం కానీ, మీరు ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, అవన్నీ తను చెక్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు మీరు ఇంత ఒక క్వీన్ లాగా ప్రతి విషయంలో ఇంత ప్రాక్టికల్గా ఎలా చేంజ్ అయ్యారో తనకు ఒక షాకింగ్ న్యూస్ అనమాట అది. ఓకే, అండ్ ఈ పర్సన్ సరిగా నిద్రపోవడం లేదండి. తన చుట్టూ ఎవరో గాసిప్స్ అనేది మాట్లాడుతూ ఉన్నారు. కొంచెం మానసికంగా కొంచెం బాధపడుతున్నారు. అంత హ్యాపీగా అయితే ఈ పర్సన్ లేరండి. ఓకే, ఇక్కడ ఆప్షన్స్, అక్కడ ఫ్యామిలీ, ఇక్కడ ఎవరో గాసిప్స్ మాట్లాడడం, తనకు అదంతా పెద్ద తలనొప్పి అయిపోతుంది అనమాట. సో ఇక్కడ ఆప్షన్స్ ఉన్నా కూడా ఈ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. కాబట్టి ఇక్కడ మీరు ఒక్కరు ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అలాంటి మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ సైన్స్ వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ రాశుల వారికి రీయూనియన్ అవ్వబోతుంది. అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వీరికి కూడా రీయూనియన్ అవుతుంది. మిథునం, తుల, కుంభరాశి అండి. వీరు చాలా బాధపడుతున్నారు కాబట్టి యాక్షన్ తీసుకోబోతున్నారు అనమాట. ఆ బాధ నుంచి బయటకు రావాలి, ఒక కమిట్మెంట్ ఎలాగైనా సరే తీసుకోవాలి అనే విధంగా వారు యాక్షన్ తీసుకోబోతున్నారు అనమాట మీ రిలేషన్ పరంగా. ఓకే ఓకే ఇప్పుడు మనం వీటికి క్లారిఫికేషన్ చేస్తాము. టెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఇక్కడ నంబర్స్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ నంబర్ కానీ, మీరు మీ పర్సన్కి మ్యారేజ్ అయిన నంబర్ కానీ, లేదా మీరు మీ పర్సన్ కలుసుకున్న నెంబర్ కానీ, మీరు ఇద్దరు ఎక్కడికైనా ట్రావెల్ చేసిన నెంబర్ కానీ, మీకు స్వీట్ మెమోరీస్ అనమాట ఆ నంబర్లలో. సో Number seven, number four, number three and number ten, number six, number nine, number eight, number nine అనమాట. ఈ నంబర్లలో మీ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు, లేదా ఈ సైన్స్ పరంగా ఈ సైన్స్ అన్నా మీకు రెజినేట్ అయితే సరిపోతుంది, లేదా ఇప్పుడు చెప్పిన స్టోరీ మీకు రెజినేట్ అయితే ఈ రీడింగ్ మీదే అని అర్థం చేసుకోండి. ఒకవేళ రెజినేట్ అవ్వలేదు అనుకుంటే ఇది మీది కాదని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఓకే నేను వీటికి క్లారిఫికేషన్ చేస్తాను. టెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. జస్టిస్, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని ఈ పర్సన్ మీకు జస్టిస్ చేయాలి అనే ఉద్దేశంలో ఉన్నారండి. ఎలాగైనా సరే మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్కి ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వచ్చిందండి. అండ్ మీరు మీ పర్సన్ చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం వల్లనే విడిపోయి ఉంటారు. తప్పకుండా థర్డ్ పర్సన్ వలన కానీ, ఫ్యామిలీ కానీ, ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీరు వాటి వల్ల మీరు ఇద్దరు గొడవపడి విడిపోయినలాగే చూపిస్తుంది అనమాట. సో మళ్ళీ మీరు ఇద్దరు కలుసుకోబోతున్నారండి. ఓకే, అండ్ ఇక్కడ నైన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్, పేజ్ ఆఫ్ కప్స్. ఈ పర్సన్ మీ పట్ల ఎంత ఇన్మెచ్యూర్గా ప్రవర్తించారో అది తను తలుచుకుంటే తనకు చాలా గిల్టీ ఫీలింగ్ అనేది ఉందండి. ఇంత ఇన్మెచ్యూర్గా, ఇంత పిచ్చి వాళ్ళలాగా, ఇంత పిచ్చిదానిలాగా అసలు ఎలా ప్రవర్తించారు అప్పుడు, ఇప్పుడు ఉన్న తెలివి అప్పుడు ఏమైంది అలాగనమాట. అలా తను బాధపడతా ఉన్నారండి. Okay, twenty four into seven మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ స్టక్ అయిపోయి ఉన్నారనమాట. తను ఇప్పుడు మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అని తన మనసు ఆందోళనకు గురవుతుందండి. ఓకే, ఎప్పుడు వెళ్ళాలి, మళ్ళీ ఎలా మిమ్మల్ని మళ్ళీ తన లైఫ్లోకి తీసుకురావాలి అనే విధంగా అనమాట. ఓకే, తను వచ్చేది ఒక మెచ్యూర్ పర్సన్గా వస్తున్నారా? లేదు. మళ్ళీ page of cups, ace of wands, immature తనమే ఉందండి మళ్ళీ. ఓకే, మళ్ళీ రావడం మళ్ళీ పోవడం అనమాట. ఓకే, తను ఏదో ఒక విషయంగా హీల్ అవుతున్నారు. హీల్ అయిన తర్వాత మీ పర్సన్ మీకు కాల్ చేయడం జరగబోతుంది. అండ్ ఇంకా ఈ పర్సన్ కూడా మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీరు ఈ రిలేషన్ నుంచి మీరు హీల్ అయిపోతున్నారు. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు ఇంకా డివోర్స్ తీసేసుకుంటారు, ఇంకా దూరం అయిపోతారు పూర్తిగా, ఇంకా తన చేతిలోకి మీకు చిక్కరు, తన చేతిలో ఇంకా మీరు రారు. కాబట్టి ఎలాగైనా సరే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనేది తను డెసిషన్ అనేది తీసుకుంటా ఉన్నారనమాట. హీల్ అవుతున్నారు అని మిమ్మల్ని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారనమాట. అండ్ స్ట్రెంగ్త్ కార్డ్కి క్లారిఫికేషన్. మానసికంగా చాలా బాధపడుతున్నారండి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి తనకు ఎలాంటి దారి అయితే దొరకడం లేదు. తన చుట్టూ ఉన్న దారులన్నీ మూసుకుపోయాయి అనే విధంగా అనమాట. చాలా మానసికంగా చాలా బాధపడుతున్నారు. ఎవరితో కలవడానికి ఇష్టపడడం లేదు. అండ్ ఒంటరిగా ఉంటున్నారు, ఒంటరిగా బాధపడుతూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చేరుకునే దారి అనేది తనకి ఇప్పుడు కనిపించడం లేదండి. అన్ని దారులు మూసుకుపోయాయి అనే విధంగా తను బాధపడతా ఉన్నారనమాట. అండ్ ఇక్కడ కొంతమందికి ఫైనాన్షియల్గా కూడా లాస్ ఉందండి. తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్మి మనీ ఎవరికైతే హెల్ప్ చేస్తున్నారో వారే తనకి నమ్మక ద్రోహం చేశారనమాట. ఇప్పుడు ఈ పర్సన్ వారికి తన మనీ తనకి ఇచ్చేయండి అని తను ఎంత వారి వెంబడ పడుతున్నా కూడా, ఇటు మీరు కూడా కావచ్చు, మన వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీరు కూడా మీ పర్సన్ వెంబడ ఇంకా మీ మనీ అయినా మీకు ఇచ్చేస్తే బాగుండు అనే విధంగా మీరు కూడా అంటా ఉంటే ఈ పర్సన్ ఏమీ పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారండి. ఓకే, అలాంటి మెసేజ్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఏస్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్, ఇక్కడ Ace of Wands and the Devil card వచ్చేసి, ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఫ్యాషన్ అండి, చాలా ఫ్యాషన్ అనమాట. The devil అంటే అది ఇంకా మాటల్లో చెప్పలేని అట్రాక్షన్ అనమాట. అది అంత అట్రాక్షన్ మీ పర్సన్కి మీ మీద ఉంది కాబట్టి మిమ్మల్ని మర్చిపోనివ్వరండి పర్సన్. తప్పకుండా మీకు కాల్ చేయడం జరగబోతుంది. ఈ రోజు కాల్ వస్తుంది, లేదా రేపన్నా లేదా ఎయిట్ డేస్ లోపల ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ రాబోతుంది అనమాట. తను మిమ్మల్ని అంత అట్రాక్ట్ అయిన తర్వాత తను ఎక్కడికి వెళ్తారండి? ఎక్కడికి వెళ్ళరు. సో తను కొన్ని రోజులు మీరు తన వెంబడ పడతారేమో, తనని మీరు చేస్ చేస్తారేమో అన్నట్టుగా తను మిమ్మల్ని మీతో మైండ్ గేమ్ ఆడుతూ ఉంటారనమాట. అది మీకు అర్థం కాక మీరు పిచ్చివారిలాగా మీరు ఏడుస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు అలా ఏడవడం కానీ తన గురించి బాధపడడం కానీ చేయకండి. తను పోతానంటే పో, వెళ్ళిపో, దొబ్బే అని చెప్పేసేయండి. ఓకే, తనే మళ్ళీ తిరిగి తనే వస్తారనమాట. తనకు మీ మీద అట్రాక్షన్ ఉంది కాబట్టి తను మిమ్మల్ని వదిలేయలేరు. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్ కార్డు కూడా వచ్చింది కాబట్టి ఇక్కడ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు మీ పర్సన్. ఓకే, అండ్ మీ మీద చాలా అట్రాక్షన్ అయితే ఉందన్నమాట. Okay, and nine of pentacle కార్డ్కి క్లారిఫికేషన్, ఈ పర్సన్ మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నారండి. ఈ పర్సన్ది మీది ఇక్కడ టెన్ ఫ్లేమ్ కనెక్షన్ వచ్చిందనమాట. అండ్ మిమ్మల్ని చాలా కనెక్ట్ అవుతున్నారండి పర్సన్. మళ్ళీ చాలా స్ట్రాంగ్ బాండింగ్ కూడా మీతో ఫీల్ అవుతున్నారనమాట. తన మనసుకి చాలా బలంగా మీరు దగ్గర అవ్వడం అనమాట. ఓకే, మీరు మీ పర్సన్ దూరంగా ఉండొచ్చు కానీ మిమ్మల్ని చూస్తే ఎక్కడో చూసినట్టుగా, ఎప్పుడో కలిసినట్టుగా, మీరు తన మనసు అన్న ఫీల్ అనేది మీ పర్సన్కి ఉంటుందండి. ఓకే, ఇటు మీకు కూడా ఉంటుంది అండ్ మీ పర్సన్కి కూడా సేమ్ ఈక్వల్ అనేది ఉంది ఇక్కడ. ఓకే, మీకు మీ పర్సన్ ఎప్పుడో చూసినా, ఎప్పుడో తనతో మాట్లాడినట్టుగా అండ్ ఈ పర్సన్ మీకు దగ్గరగా ఉన్నట్టుగా, ద మీ దగ్గర మనిషే తను అనే విధంగా మీకు కూడా అనిపిస్తుంది. అలాగే మీ పర్సన్కి కూడా అనిపిస్తుందండి. ఓకే, సేమ్ ఈక్వల్ అనమాట అది. ఓకే, పేజ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్, the hierophant. ఈ పర్సన్ ఇప్పుడు వచ్చేది కూడా మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయితే తీసుకొని రావాలి అని ఆలోచిస్తున్నారండి తను. అందుకనే ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని కూడా తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారండి పర్సన్. వారి ఫ్యామిలీతో కూడా కావచ్చు, వారి సిస్టర్ కావచ్చు, వారితో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో తను డిస్కషన్ చేస్తున్నారు. అండ్ కొంతమందికి మాత్రం మీ పర్సన్ ఎలా ఉంటారంటే మీ మాట తప్ప తను ప్రపంచంలో ఉన్న అందరి మాట వింటారండి. అలాంటి పర్సన్ అనమాట. మీరు ఏం చెప్పినా తనకు అర్థం కాదు, కానీ పక్కవారి మాటలు అందరి మాటలు వింటారనమాట. అలాంటి పర్సన్ కూడా మీ లైఫ్లో ఉండొచ్చండి. ఓకే, నేను చెప్తూనే ఉన్నాను, అదే కార్డు వచ్చేసింది, సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. సో ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో లైఫ్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఉన్నారండి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ పాస్ట్ పర్సన్ అండ్ మీతో లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలి అనే ఉద్దేశం అనమాట వారికి. అండ్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారనమాట. మీతో పాస్ట్లో గడిపిన మెమరీస్ తనకి బాగా గుర్తుకొచ్చి ఇంకా మిమ్మల్ని మర్చిపోవడం తన తరం కాదు అనేది తనకి అర్థమైంది కాబట్టి తను మళ్ళీ రావడం జరగబోతుందండి. ఓకే, అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, క్వీన్ ఆఫ్ కప్స్ నేను ఒకటి చూపిస్తాను మీకు. ఈరోజు కార్డ్స్ ఎప్పుడు రాలేదండి ఈ విధంగా. సో చూడండి ఎంత బాగున్నాయి కార్డ్స్, చాలా అందంగా ఉన్నాయి కదా. సో మీ పాస్ట్ పర్సన్స్ అండ్ కొంతమందికి న్యూ లవ్, కొంతమందికి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి ఎలాగైనా సరే మీరు తనకి ఒక ఎంప్రెస్ లాగా, ఒక దేవత లాగా, ఒక కేరింగ్ పర్సన్ లాగా తనకి మీరు కనిపించడం ద్వారా ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టపడడం లేదండి. ఎంత బాగా వచ్చినాయి కార్డ్స్ చూడండి. ఫస్ట్ టైం అన్ని కార్డ్స్ మన రీడింగ్లో రావడం ఇవి. ఓకే, చాలా బాగుంది. ఓకే, ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మిమ్మల్ని ప్రతిసారి గమనించారండి. మీరు మీ లైఫ్లో ఎలా ఉన్నారు ఏంటిది అనేది అది అది మీకు తెలీదు. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ప్రతిరోజు గమనించడం వలన తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావడం జరిగి జరుగుతుందన్నమాట. ఓకే, ఇక్కడ నైట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మీరు చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారండి. మీరు మీ పర్సన్ వేరే వేరే కంట్రీస్లో ఉండడం కానీ సిటీస్లో ఉండడం కానీ ఉన్నారనమాట. మళ్ళీ మిమ్మల్ని కలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. ఓకే, అండ్ ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, ఏస్ ఆఫ్ కప్స్. ఈ పర్సన్ ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని కలుసుకోవాలి అండ్ మీ మీద ఎక్కువగా ప్రేమ అనేది ఉందండి. ఈ పర్సన్ తన మనసుకి మీరు చాలా దగ్గరగా అనిపిస్తారనమాట. కాబట్టి ఇంతమంది ఉన్నా తనకు అంత సాటిస్ఫై అనేది ఉండడం లేదండి. తను పడుకున్న ఏదో తనకు తెలియకుండా ఆందోళన రావడము, మిమ్మల్ని అనవసరంగా ఏమైనా మిస్ అవుతున్నామా అనే ఆలోచన తనకు రావడం వలన ఇక్కడ తన మనసుకి అర్థమైంది మీ మీద తనకు చాలా ప్రేమ ఉంది అనేది. కాబట్టి మీకు ప్రపోజ్ చేయడం జరగబోతుంది అనమాట. ఓకే, అండ్ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. చాలా మానసికంగా బాధపడుతున్నారండి ఈ పర్సన్, ఏదో ఒక విషయంగా స్టక్ అయిపోయారు. ఇక్కడ థర్డ్ పర్సన్ చేతిలో కూడా మీ పర్సన్ చిక్కుకొని ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, వారి చేతిలో మీ పర్సన్ చిక్కుకున్నారు, చాలా మానసికంగా చాలా బాధపడుతున్నారు అనే మెసేజ్ అయితే వస్తుంది. అక్కడ స్టక్ అయిపోయారనమాట వారు. ఓకే, మానసికంగా హ్యాపీగా లేరు తను. Okay, and queen of pentacle clarification.
Ace of Pentacles, మళ్ళీ మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. మళ్ళీ మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి, ఇప్పటిదాకా అయింది ఏదో అయింది, మళ్ళీ కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేద్దాము అనే విధంగా తను మీ లైఫ్లోకి రావడం జరగబోతుందని మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారనమాట. ఓకే, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో చూస్తా. ఓన్లీ వన్ కార్డ్ తీసుకుంటాను. The moon. Universe మీకు ఏం చెప్తున్నారంటే ఇక్కడ మీ లైఫ్లో మళ్ళీ చీటింగ్ జరగడం చూపిస్తుందండి. ఎందుకు అంటే ఇక్కడ ఈ పర్సన్ పేజ్ ఎనర్జీలో వస్తున్నారు కాబట్టి మీరు మళ్ళీ ఇక్కడ ఈ పర్సన్ మళ్ళీ ఫ్యాషన్తో వస్తున్నారు. ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ అనమాట. అంటే ఫిజికల్గా మిమ్మల్ని పొందాలి, మీకు దగ్గర అవ్వాలి అనే ఉద్దేశం కూడా కొంతమందికి మీ లైఫ్లో ఉన్న పర్సన్కి ఉండొచ్చు, ఉంది కూడా. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. కాబట్టి మళ్ళీ మీరు మళ్ళీ చీటింగ్కి గురవుతారనమాట. ఓకే, ఇప్పుడు చూపిస్తున్న ప్రేమకి మీరు లొంగిపోయి తర్వాత ఫ్యూచర్కి వచ్చేసరికి బాధపడడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆ కార్డు వచ్చిందండి. ఓకే, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? అది అట్రాక్షనా ప్రేమ ఏంటిది అనేది తెలుసుకొని తర్వాత రిలేషన్లోకి వెళ్ళండి. ఓకే, ఇప్పుడు మేషరాశి టు మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేది చూసేస్తాం. మేషరాశి వారు ఈరోజు మీకు రీయూనియన్ అవుతుంది. కాకపోతే మీ గురించి ఎవరైనా గాసిప్స్ మాట్లాడే ఛాన్స్ అయితే ఉందండి. ఓకే, అండ్ వృషభ రాశి వారు ఈరోజు మీరు ట్రెడిషనల్గా ఉంటారు అండ్ న్యూ బిగినింగ్ అవుతుంది మీ లైఫ్లో. అండ్ గెట్ టుగెదర్ పార్టీస్లో కూడా పాల్గొంటూ ఉంటారనమాట. ఎక్కడికైనా ట్రావెల్ చేయడం కూడా జరగబోతుంది. అండ్ మిథున రాశి వారు మానసికంగా కొంచెం బాధపడుతూ ఉంటారండి ఈరోజు. మీరు ఏదో ఒక విషయంగా మీరు లాస్ అవుతారనమాట ఈరోజు. అండ్ కర్కాటక రాశి వారు మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి, అసలు బాగోలేదు మీకు కూడా. ఇక్కడ మిథున రాశి వారికి అండ్ కర్కాటక రాశి వారికి అసలు బాగోలేదు. ఏదో ఒక విషయంగా బాధపడతా ఉంటారనమాట. మనం బాధపడేది కేవలం పర్సన్ పరంగా కాబట్టి పర్సన్ పరంగా బాధపడతా ఉంటారండి. ఓకే, అండ్ సింహరాశి వారు మీకు మీ సోల్మేట్తో మీకు ఈరోజు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, అండ్ కన్యా రాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కానీ లేదా న్యూ పర్సన్ కూడా కావచ్చు. ఓకే, అండ్ తులారాశి వారు ఈరోజు మీ లైఫ్లోకి మీ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ రావచ్చండి. వారితో మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ వృశ్చిక రాశి వారు మీ చుట్టూ ఒక వాల్ అనేది పెట్టుకొని ఉన్నారండి. మీ ఎమోషన్స్ అవన్నీ మీరు బ్యాలెన్స్ చేసుకొని ఉంటారనమాట. అండ్ ధనురాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. అండ్ మకర రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు. అండ్ మీనరాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారనమాట మీరు. ఓకే ఓకే ఫ్రెండ్స్, నేను ఇక్కడ టూ కార్డ్స్ క్లారిఫికేషన్ చేస్తాను. మిథున రాశి అండ్ కర్కాటక రాశి వారు. ఓకే, త్రీ డేస్ నుంచి చూస్తున్నారు, వారికి ఏం బాగా రావడం లేదు. చూస్తాం. ఇక్కడ మిథున రాశి వారికి ఫైనాన్షియల్గా బాధ అనేది ఉంది. అండ్ ఇక్కడ కర్కాటక రాశి వారికి ఎవరో ఒక పర్సన్ పరంగా మీరు బాధపడడం జరగబోతుంది అనమాట. దాని వలన మీరు ఓవర్ థింకింగ్లోకి వెళ్ళిపోతున్నారండి. ఓకే, డిప్రెషన్ అన్నమాట. మిథున రాశి వారికి clarification, the moon card, cheating energy and కర్కాటక రాశి వారికి జస్టిస్ కార్డ్. ఎవరైనా మిమ్మల్ని చీట్ చేయొచ్చండి ఈరోజు. మిథున రాశి వారికి స్టక్ అయిపోతున్నారు, రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. ఓకే, మిథున రాశి వారికి ఎవరైనా ఈరోజు చీటింగ్ చేయొచ్చండి, కొంచెం బాధపడుతూ ఉంటారు. అండ్ ఇక్కడ కర్కాటక రాశి వారు మీకు జస్టిస్ అనేది మీకు రావడం లేదు. మీరు ఏదైతే ఊహించుకుంటున్నారో అది మీకు దక్కక మీరు మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం జరుగుతుందండి. ఓకే, ఇదన్నమాట రీడింగ్. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ రీడింగ్లో మీ అందరికీ టూ త్రీ మెసేజ్ అన్నా మీకు రెజినేట్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. కనీసం ఓ థౌజండ్ లైక్స్ అయినా రావాలి అని నా కోరిక అనమాట. ప్లీజ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.